హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? రేపైతే కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే పెడుతున్నానండి. బ్రాండెడ్ టాప్స్ అనమాట. చాలామంది టాప్స్ అడుగుతున్నారు కదా, టాప్స్ కలెక్షన్ అయితే వచ్చేసింది. వీడియో అయితే నేను ఆల్రెడీ తీసేసాను. ఇదిగోండి అక్క కూడా మడతేసేస్తుంది అనమాట. ఇగోండి తీసిన ఇక్కడ ఉన్నాయి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాం కదా సిస్టర్. ఇవి కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. జస్ట్ 350 రూపీస్, 380 రూపీస్లోనే పెడుతున్నాను. హెవీ క్వాలిటీ. వీడియో మట్టుకి పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు ఫస్ట్ చూసి మధ్యలో చూడకుండా లాస్ట్లో చూసారనుకోండి మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు. కలెక్షన్ చాలా బాగుంది, దగ్గరగా చూపిస్తాను చూడండి. డిజైన్స్ ఎంత హైలైట్గా ఉన్నాయో. చాలా మంది పార్టీవేర్ కలెక్షన్ అడుగుతున్నారు కదా, తెప్పించానండి. హెవీ క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. జస్ట్ 350 రూపాయలు, 380 రూపాయలలోనే పెడుతున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతి టాప్ అనేది చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. డిజైన్స్ అయితే అన్ని కొత్త డిజైన్స్ ఏనండి. చాలా అంటే చాలా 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 బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట. ప్రతి డిజైన్ ఎంత ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఇవి వచ్చేసి మనకి చిన్న సైజులు అండి. చూడండి ఎంత బాగున్నాయో. 350 రూపీసేనండి ఇవి, జస్ట్ 350 రూపీస్. వీడియో అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు సిస్టర్. రేపు కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. ఫెస్టివల్ అయితే మట్టుకి సూపర్ అంటే సూపర్గా వేసేసుకోవచ్చు. ఫెస్టివల్కి చాలా బాగున్నాయి. ఎందుకంటే టాప్స్ పెట్టగా మనం చాలా రోజులు అయిపోతుంది. టాప్స్ బాగా అడుగుతున్నారు. ఇప్పటిదాకా నేను 3 పీస్ పెట్టుకుంటా వచ్చాను కదా, టాప్స్ కూడా తెప్పించేసానండి. రేపైతే వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. 350 రూపాయలు, 380 రూపాయల్లోనే పెడుతున్నాము. వీడియో అయితే మీరు పూర్తిగా చూసారు అంటే మీకు కలెక్షన్ చాలా బాగా అందుతుంది. చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి. ఇవి వచ్చేసి ఏంటంటే సిస్టర్, మనకి క్వాలిటీ చాలా హెవీ క్వాలిటీ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి. ప్రతి టాప్ అన్నీ ఓపెన్ చేసి చూపించాను, అలాగే మెజర్మెంట్ చెప్పాను. ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే మీకు 70% డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ బాగా అడుగుతున్నారు, అందుకని డబల్ ఎక్స్ఎల్ సైజులు ఎక్కువగా తెప్పించాము. చూడండి అసలు ఎంత బాగున్నాయో ప్రతి డిజైన్ అనేది చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో అసలు. అక్క ఇది ఒక్కసారి ఓపెన్ చేయక్క, ఎంత బాగున్నాయో చూడండి అసలు. చూసారా? జస్ట్ 380 రూపీస్ మాత్రమేనండి, 380 రూపాయలు. చూడండి అసలు ఎంత సూపర్గా ఉన్నాయో డబుల్ ఎక్స్ఎల్ సైజెస్. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో మిస్ అవ్వకుండా అయితే చూసి తీసుకోండి. రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ అవుతుంది. 11ంటికి వీడియో అప్లోడ్ చేస్తాను. రేపు సండే అయినా వీడియో పెడుతున్నాం, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి త్వర త్వరగా బుక్ చేసుకోండి. ప్రతిదీ సింగిల్ కట్టే వచ్చింది సిస్టర్, డబుల్ కట్ట కూడా రాలేదు. మళ్ళీ రమ్యక్క అయిపోయినాయి అనమాట అనమాకండి, ఎందుకంటే వీడియోలో చాలా ఎక్కువగానే పెట్టాను సిస్టర్. ఎందుకంటే కలెక్షన్ అందరికీ అందాలి, ఫెస్టివల్కి మీరు అందరూ వేసుకోవాలి, అందుకనే వీడియో లాంగ్గానే ఉంటుంది. టకా టకా అన్నీ ఓపెన్ చేసి చూపించాను. మీరు కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసి హ్యాపీగా తీసేసుకోండి. రేపు మార్నింగ్ దాకా వెయిట్ చేయండి. రేపు మార్నింగ్ 11:00కల్లా వీడియో అప్లోడ్ అవుతుంది, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. Okay sister, bye, take care.